నేపాల్ సీన్ రిపీట్ అవుతుందా? జాగ్రత్త. రేవంత్కు రాజగోపాల్ రెడ్డి వార్నింగ్. అధికారంలోకి వచ్చి రెండేళ్లు కూడా కాలేదు, అప్పుడే కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి జ్వాలలు భగ్గుమంటున్నాయి. మంత్రి పదవి దక్కలేదన్న అసంతృప్తితోనో లేక నిరుద్యోగులపైన నిజమైన ప్రేమతోనో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పెను సవాలుగా మారాయి. ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కేవలం యాభై వేల ఉద్యోగాలతో చేతులు దులుపుకుంటారా అని, ఇది నిరుద్యోగ యువతను మోసం చేయడం కాదా అంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ను నిలదీశారు. నిరుద్యోగులకు తాను అండగా ఉంటానని భరోసా ఇస్తూనే ప్రభుత్వానికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేశారు. యువతతో పెట్టుకుంటే ఏ ప్రభుత్వము మనుగడ సాధించలేదు. యువత తిరగబడి నేపాల్లో ప్రభుత్వాన్నే కూల్చేశారు. ఆ విషయం గుర్తు పెట్టుకోండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయాల్లో సెన్సేషన్ గా మారాయి. అయితే రాజగోపాల్ రెడ్డి ఆవేదన వెనుక కేవలం నిరుద్యోగుల సమస్య మాత్రమే ఉందా, లేక వ్యక్తిగత అసంతృప్తి కూడా దాగి ఉందా అనేది ఇప్పుడు అసలు ప్రశ్న. గత ఎన్నికల ముందు బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరితే మంత్రి పదవి ఇస్తామని ఆయనకు హైకమాండ్ హామీ ఇచ్చింది. కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రివర్గ విస్తరణలో ఆయనకు చోటు దక్కలేదు. మొత్తం మీద కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజేసిన ఈ చిచ్చు కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తోంది, ఈ అంతర్గత కుమ్ములాట ప్రతిపక్షాలకు ఏ విధంగా లాభం చేకూరుస్తుంది అనేది కాలమే నిర్ణయించాలి.